Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అమర్ బాగిని ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత అమర్ వాళ్ళ అమ్మగారు బాగీకి అమర్కి హారతిచ్చి బొట్టు పెట్టి ఇరుగు దిష్టి పొరుగు దిష్టి కుళ్ళుబోతుల దిష్టి అందరి దిష్టి పోవాలని చెప్పి అలా హారతిస్తూ ఉంటే ఈ ముసల్ది ఖచ్చితంగా నన్నే అని ఉంటుంది అని చెప్పి మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అమర్ బాగి ఇద్దరు కూడా ఇంట్లోకి వస్తారు. అమ్మ, వారం రోజుల పాటు మిస్సమ్మ కాలు కింద పెట్టకుండా చూసుకోవాలి. ఈ వారం రోజులు తను సపోర్ట్ లేకుండా నడవలేదు, అందుకని నువ్వే తనని దగ్గరుండి చూసుకోవాలమ్మా అని చెప్పి అమర్ అంటూ ఉంటే, ఏంట్రా అమర్ నువ్వనేది, మీ నాన్న సపోర్ట్ లేకుండా నేనే సరిగ్గా నడవలేను, నా పనులు చేసుకోలేను, అటువంటిది నేనెలా మిస్సమ్మని చూసుకుంటానురా అని చెప్పి అలా అమర్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటే, అమ్మో ఇక్కడే ఉంటే నన్ను ఇరికించేస్తారా అనుకుని మనోహరి అక్కడి నుండి జంప్ అవుతుంది. ఇక ఆ తర్వాత లోపలికి వచ్చిన నీల, అయ్యగారు మీరేం కంగారు పడకండి, మిస్సమ్మని నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అమర్ వాళ్ళ అమ్మగారు, ఏంటే నీలా నువ్వనేది, నువ్వు మిస్సమ్మ పనులు చూసుకుంటే మరి వంట పనులు ఎవరు చేస్తారు, వంటింట్లో ఎంత పనుంది, లోపలికి వెళ్ళు అంటూ నీలాని అక్కడి నుండి పంపించేస్తుంది. తర్వాత అందరూ కూడా లోపలికి వెళ్తారు. అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా అలా తలుపు సందుల నుండి అమర్ ఏం చేస్తాడోనని చూస్తూ ఉంటే అప్పుడు బాగి అమర్తో, మరేం పర్వాలేదులేండి, నా పనులు నేను చేసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వెలా చేసుకుంటావు మిస్సమ్మ అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. పర్వాలేదు నేను మేనేజ్ చేసుకుంటానని బాగి అంటూ ఉంటే అప్పుడు నడవబోయి కింద పడుతున్న బాగిని అమర్ పట్టుకుంటాడు. తర్వాత బాగిని అలా రెండు చేతులతో ఎత్తుకొని మెట్లెక్కుతూ గదిలోకి తీసుకొని వెళ్తూ ఉంటే బాగి అమర్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. అమర్ వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా తలుపు సందులో నుండి చూస్తూ ఆనందపడిపోతూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న మనోహరి కుళ్ళుకుంటూ, అమర్ ఇలా చేస్తాడని నాకు ముందు తెలుసుంటే నేనే ఆ మిస్సమ్మకు సేవలు చేస్తానని ముందుకు వచ్చేదాన్ని అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరోవైపు ఆరు కూడా ఇదంతా చూసి జెలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. తర్వాత అమర్ బాగిని బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. ఇక ఇదంతా చూస్తున్న ఆరు చాలా కోపంగా ఉండడంతో అప్పుడు గుప్తా, నాకు ఎంత ఆనందంగా ఉందో, ఒక భర్త భార్యని ఎంత ప్రేమగా ఎత్తుకుని గదిలోకి తీసుకువెళ్తున్నాడు, వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉంది అని చెప్పి అలా నవ్వుతూ ఉంటే, గుప్తా గారు నాకు అనవసరంగా కోపం తెప్పించకండి, నాకు గనక శపించే శక్తి ఉంటే ఇప్పటికిప్పుడే మిమ్మల్ని శపించి ఉండేదాన్ని అని చెప్పి అలా కోప్పడుతూ ఉంటుంది. మా ఆయన నన్ను కాకుండా మరొకరిని అలా ప్రేమగా చూసుకుంటూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను గుప్తా గారు అని చెప్పి ఆరు అంటూ ఉంటే ఇక అప్పుడు గుప్తా, రోజు రోజుకి నీ అసూయ పెరగడమే తప్ప తరగదు బాలిక అని చెప్పి అంటూ ఉంటాడు. అవును గుప్తా గారు, మీరు అన్నది నిజమే. ఎప్పటికైనా ఆయన నన్ను మర్చిపోయి కొత్త జీవితం ప్రారంభించాల్సిందే కదా. ఆయన బాగీతో కొత్త జీవితం ప్రారంభించిన తర్వాత నేను ఆయన గతంలోనే ఆగిపోతాను అని చెప్పి ఆరు అంటూ ఉంటే అప్పుడు గుప్తా, బాలిక మీ ఆయన నిన్ను మర్చిపోడు, తన మనసంతా నిన్నే నింపుకొని అలా ముందుకు వెళ్తాడు. ఈ ప్రపంచంలో నువ్వు జీవించి ఉండకపోవచ్చు, కానీ తనలో మాత్రం నువ్వు ఎప్పటికీ బతికే ఉంటావు. రెండు ప్రాణాలుగా బతికిన మీరు ఇప్పుడు ఒకటయ్యి ఆయనలో నువ్వు ఎప్పటికీ కూడా జీవించే ఉంటావు అని చెప్పి గుప్తా ఆరుకి చెబుతూ ఉంటే ఇకప్పుడు ఆరు నిజమా గుప్తా గారు అని చెప్పి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. తర్వాత గుప్తా, పదబాలిక వాళ్ళ ఏకాంత గదిలో ఏం జరుగుతుందో చూద్దాం అని అంటూ ఉంటే, ఏంటి గుప్తా గారు మొన్ననే కదా మీరు అది వాళ్ళ ఏకాంత గది ఎవరు చూడ్డానికి వీల్లేదా అన్నారు, మరి ఇప్పుడెందుకు వెళ్ళి చూస్తానంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గుప్తా, నేను అలా చెప్పింది మొన్న, ఈరోజు కాదు కదా, నేను వెళ్ళి ఏం జరుగుతుందో చూస్తాను అంటూ కిటికీ దగ్గర నిలబడి చూస్తూ ఉంటే అప్పుడు ఆరు ఏం జరుగుతుందో తెలిసినప్పుడు ఇంకా ఎందుకు గుప్తా గారు చూడ్డం, ఇప్పుడు మిస్సమ్మని ఆయన బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్తారు, ఇద్దరు ఒకరి మీద ఒకరు పడిపోతారు అని అంటూ ఉంటే, అవును బాలిక అచ్చం నువ్వు చెబుతున్నట్టుగానే జరుగుతుంది అని గుప్తా కిటికీలో నుంచి చూస్తూ ఉంటే ఆరు కాస్త దూరం నుండి కూర్చొని గుప్తాకి అక్కడ ఏం జరుగుతుందో చెబుతూ ఉంటుంది. ఇప్పుడు బాగి తాళి ఆయన షర్టుకి ఇరుక్కుంటుంది. ఆ తాళిని తీయడానికి ఆయన ప్రయత్నిస్తారు. అప్పుడు ఇద్దరు ఒకరి మీద ఒకరు పడిపోయి వాళ్ళ ఇద్దరి మోకాలు టచ్ అవుతూ ఉంటాయి అని ఆరు చెబుతూ ఉంటే, అవును బాలిక అచ్చం నువ్వు చెబుతున్నట్టుగానే అక్కడ జరుగుతుంది అని గుప్తా అంటూ ఉంటాడు. తర్వాత అమర్ బాగీని బెడ్ మీద పడుకోబెట్టి తన కాళ్ళ కింద దిండు పెట్టి, నీకు ఏం కావాలన్నా అడుగు మిస్సమ్మ, నేను తీసుకువస్తాను అని అమర్ అంటూ ఉంటే, ఏవండి చాలా thanks అండి అని చెప్పి బాగి అంటూ ఉంటే అమర్ చిరునవ్వు నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇప్పుడు బాగి మా ఆయనకు thanks చెబితే ఆయన చిరునవ్వుతో అక్కడి నుండి వెళ్ళిపోతారు, అంతే కదా గుప్తా గారు అక్కడ జరుగుతుంది అని ఆరు అంటూ ఉంటే, అవును బాలిక నేను ఏదైతే వీక్షిస్తున్నానో అదే నువ్వు చెబుతున్నావు అని గుప్తా అంటూ ఉంటాడు. ఎక్స్పీరియన్స్ గుప్తా గారు అని ఆరు అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రాత్రి అవుతుంది. రాత్రిపూట నీలాని పిలిచి అమర్ వాళ్ళ నాన్నగారు, నీలా మీ ఊరికి చివరి బస్ ఎన్నింటికి ఉంటుందని అడుగుతూ ఉంటాడు. గంటలో ఉందయ్య గారు అని నీలా అనగానే, బట్టలు సర్దుకోవడానికి నీకెంత టైం పడుతుందని అమర్ వాళ్ళ నాన్నగారు అనగానే, నాలుగు చీరలు సర్దుకోవడానికి ఎంత టైం పడుతుంది అయ్య గారు, నాలుగు నిమిషాల్లో సర్దేస్తాను అని చెప్పి నీలా అంటూ ఉంటే, అయితే త్వరగా నీ చీరలు సర్దుకొని ఇక్కడికి వచ్చేసేయ్, నువ్వు చివరి బస్కి మీ ఊరు వెళ్ళిపోతున్నావు, నాలుగు రోజుల వరకు మళ్ళీ తిరిగి రావద్దు, నాలుగు వేల రూపాయలు కూడా ఇస్తాను అంటూ డబ్బులు ఇచ్చి రాథోడ్ నీలాని పంపించేసిరా అంటూ నీలాని బస్టాండ్లో దిగబెట్టమని చెబుతాడు. ఇక అలా ఇంట్లో నుండి నీలాని పంపించడంతో అమర్ వాళ్ళ అమ్మగారు, ఏంటండి ఏం చేస్తున్నారు మీరు, నీలాని పంపించేశారు, ఇప్పుడు మిస్ అమ్మకు కూడా ఆరోగ్యం బాగోలేదు, వంట ఎవరు చేస్తారు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వుండవే నేనేం చేయబోతున్నానో చూడు అని అమర్ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. మా మావయ్య గారి ప్లాన్ మామూలుగా లేదు, ఆయన చేత బాగీ కోసం వంట చేయిద్దామని మా మామయ్య గారు ప్లాన్ చేస్తున్నారు అని ఆరు అంటూ ఉంటే, అమ్మ చిలిపి మానవుడా అని చెప్పి గుప్తా కూడా అలా చూస్తూ ఉంటాడు. పిల్లలకి ఆకలిగా ఉండడంతో పిల్లలు కిందికి వస్తారు. ఏంటి తాతయ్య, ఏంటి నానమ్మ, మమ్మల్ని ఇప్పటి వరకు భోజనానికి పిలవలేదేంటి అని అంటూ ఉంటే, నీలా ఊరెళ్ళిపోయిందిరా అని అమర్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు. అవునా నానమ్మ, డిన్నర్ కూడా ప్రిపేర్ చేసినట్టుగా అనిపించడం లేదు, మరిప్పుడు మాకు బాగా ఆకలిగా ఉంది, ఎవరు మాకు భోజనం పెడతారు అని పిల్లలు అంటూ ఉంటే, అప్పుడు అమర్ వాళ్ళ నాన్నగారు, అమ్మ మనోహరి నీకు వంట చేయడం వచ్చా అని అడుగుతూ ఉంటాడు. లేదంకుల్, ఇప్పటి వరకు నేను ఎప్పుడూ కూడా వంట చేయలేదు అని అంటూ ఉంటే, మరి ఎలాగమ్మా, ఎప్పుడూ తినడమే కదా, ఎప్పుడన్నా చేస్తే కదా వంట రావడానికి, మిస్సమ్మకేమో అలా అయింది, నీలానేమో అర్జెంట్ పనుందని ఊరెళ్ళిపోయింది, మరి ఇప్పుడు వంట ఎవరు చేస్తారు అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు అలా అందరి వైపు చూస్తూ ఉంటే, పర్వాలేదు నాన్న, నేను బయట నుండి ఫుడ్ ఆర్డర్ చేస్తానని చెప్పి అమర్ ఫోన్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటే, మిస్సమ్మకి అసలే ఆరోగ్యం బాగోలేదు, ఇప్పుడు బయట ఫుడ్ తినడం అంత మంచిది కాదురా అని చెప్పి వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. అయితే నేనే వంట చేస్తానంటూ అమర్ వంటగదిలోకి వెళ్ళబోతూ ఉంటే, మిస్సమ్మకి ఏమిష్టమో కనుక్కొని చేయొచ్చు కదా అని వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. నేను వంట మాత్రమే చేస్తాను, తర్వాత నచ్చడం నచ్చకపోవడం వాళ్ళ ఇష్టం, నాకు సంబంధం లేదని చెప్పి అలా అమర్ కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తూ ఉంటే, అప్పుడు మిస్సమ్మకి ఈ విషయం చెబుదాం పదా అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు రాతోడిని తీసుకుని బాగీ దగ్గరికి వస్తాడు. మిస్సమ్మ నీకోసం మా అబ్బాయి వంట చేస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే, ఏంటండి మీరు అంటుంది, నేను వింటున్నది నిజమేనా, ఆయన వంట చేస్తున్నారా అని బాగి ఆశ్చర్యపోతుంది. అవును, వాడే స్వయంగా వంట చేసి నీకు తినిపిస్తాడు కూడా అని అంటూ ఉంటే, ఇప్పటికే ఆయన్ని నేను చాలా ఇబ్బంది పెడుతున్నాను, అనవసరంగా ఇంకా ఇబ్బంది పెట్టడం ఎందుకు, స్పూన్తో తింటానులేండి మామయ్య అని చెప్పి బాగి అంటూ ఉంటే, పిచ్చి మాలోకం, భర్త సేవలు చేస్తున్నప్పుడే చేయించుకోవాలి, వాడితో సేవలు చేయించుకోవడం నీకు ఇష్టం లేదా మిస్సమ్మ, నువ్వు కామ్గా ఉండు, వాడే నీకు తినిపిస్తాలే అని చెప్పి అమర్ వాళ్ళ నాన్నగారు రాథోడ్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత బాగి అమర్ తన మీద చూపిస్తున్న కేరింగ్ని అంతా కూడా గుర్తు చేసుకొని చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. నిజంగా మామయ్య గారు అన్నట్టుగా ఆయన నాకు సేవలు చేస్తూ ఉంటే చాలా బాగుంది అని చెప్పి ఇక ఆ మరుక్షణం వసే బాగి పిచ్చిదానా, ఆయన గురించి తెలిసి కూడా ఇలా అనుకోవడం ఏమీ బాగోలేదు. నీకు బాగైపోయిన నెక్స్ట్ మినిటే నిన్నింట్లో నుండి ఎలా గెంటేయాలా అని ఆయన ఆలోచిస్తూ ఉంటారు. అటువంటిది ఆయనతో నువ్వు సేవలు చేయించుకోవడం ఏంటి అని చెప్పి బాగి ఆలోచిస్తూ ఉంటే మరోవైపు వంటగదిలో అమర్ వంట చేసి డైనింగ్ టేబుల్ దగ్గర సిద్ధంగా ఉంచుతాడు. అందరినీ కూడా పిలుస్తూ ఉంటాడు. మనోహరిని కూడా పిలుస్తూ ఉంటే ఆ అమ్మాయి ఈరోజు ఉపవాసం అంటలేరా, ఎందుకు ఉపవాసం ఉన్న వాళ్ళని అలా బలవంతం చేసి పిలవడం అని చెప్పి అంటూ ఉంటే నేను అనవసరంగా వంట చేయాల్సి వస్తుందని ఈరోజు ఉపవాసం అని తప్పించుకున్నాను. ఆ వంటలన్నీ వాసన చూస్తూ ఉంటే నోరు ఊరిపోతుంది అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.